హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము nuvvulu to beerakaya chatni చేసుకుందాము. చాలా బాగుంటుంది. చట్నీ అనగానే అందరూ ఇష్టపడేది. అలాగే బీరకాయ చట్నీకి ఏమేమి కావాలో చూసేద్దామా. చూడండి, బీరకాయ అయితే తీసుకున్నాను నేను. బాగా లేతగా ఫ్రెష్గా ఉంది బీరకాయ అయితే. బీరకాయ, నువ్వులు, చింతపండు, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, సాల్టు, ఉల్లిపాయ, టమోటాలు. బీరకాయకి మనము పైన తొక్క తీసేసుకున్నాం కదా. చూడండి, చాలా లేతగా ఫ్రెష్గా ఉంది బీరకాయ అయితే. ఇప్పుడు మనం ఇలా మధ్యలో కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవడం వల్ల చాలా బాగా ఫ్రై అవుతాయి. చట్నీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, సైజులు ఏం అవసరం లేదు. మీరు ఎలా వీలుగా ఉంటే అలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. బీరకాయ చట్నీ అనేది చాలా బాగుంటుంది నువ్వులతో చేయడం వల్ల, చాలా హెల్తీగానే. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో నువ్వులు అయితే ఫ్రై చేసుకుందాము. చూడండి, నువ్వులు చిటపటలాడుతున్నాయి కాబట్టి నేనైతే మూత పెట్టుకున్నాను. ఇప్పుడు మూత తీసేసుకొని ప్లేట్లోకి అయితే పోసుకుందాము. చూడండి, నువ్వులు ఫ్రై అయిపోయినాయి కదా. అదే ప్యాన్లోనే నేనైతే పచ్చిమిరపకాయలు రెండుగా కట్ చేసుకున్నాను. చిటపటలాడుతూ మన చేతుల మీదకి ఎగురుతుంటాయి అనేసి ఇలా కట్ చేశాను. అందులోనే కొద్దిగా అంతా ఆయిల్ అయితే వేసాను. చూడండి, పచ్చిమిరపకాయలు ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీ అయితే. ఫ్రై చేసుకుందాము. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకుందాము నువ్వుల్లో. అందులోనే బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బీరకాయలను ముక్కలు ఇందులో వేసేసుకుందాము. ఒకసారి స్పూన్తో ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, 2 నిమిషాలు అయింది. ఒకసారి కలుపుకుందాము.
కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం నేనైతే 2 టమోటాలు తీసుకున్నాను. టమోటా ముక్కలు ఇందులోనే వేసేద్దాము. ఈ టమోటాలు వేయడం వల్ల రెండు బాగా ఫ్రై అవుతాయి, బీరకాయ టమోటా. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు చూద్దాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు, జీలకర్ర, నువ్వులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. మిక్సీ గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో వెల్లుల్లి 4-5 రెబ్బలు అయితే వేసుకున్నాను నేను. అందులోనే కొద్దిగంత చింతపండు వేసుకుందాము. చింతపండు వేసుకున్నాం కదా, అందులోనే మనకు రుచికి సరిపోయేంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మనం మూత పెట్టుకొని కొద్దిగా అంత వాటర్ వేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని అయితే మనం బీరకాయలు టమోటాలు వేసినాకైతే చాలాసేపు మనం మిక్సీ పట్టకూడదు, చాలా మెత్తగా అయిపోతుంది, చట్నీ అనేది బాగుండదు. ఫ్రై చేసి పెట్టుకొని చల్లగా అయినాక చూడండి, నేనైతే వేడి కాకుండా చల్లార్చుకున్నాను. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి టమాటా బీరకాయ ముక్కలు వేసేసుకుందాము. చాలాసేపు కాకుండా మనము ఒక 2-3 సార్లు ఇలా తిప్పి వదిలేద్దాము. మరీ మెత్తగా చేసుకుంటే చట్నీ అయితే బాగుండదు. చూడండి చూడండి, మెత్తగా కాకుండా మరి ఇలా మనం మిక్సీ పట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ మిక్సీ పట్టుకున్న ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాము. గిన్నెలోకైనా వేసుకోవచ్చు, మనమైతే నేనైతే బాండీలోకి వేసుకుంటున్నాను. మనం ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకుని పచ్చివి అయితే వేసుకుంటున్నాను. అయితే ఫ్రై చేయకుండా చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము చట్నీకి అయితే. చూడండి, నేను స్టవ్ ఆన్ చేసుకొని చిన్నది పోపు ప్యాన్ అయితే పెట్టుకున్నాను. అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఒక అర టీ స్పూన్ ఆవాలు. చూడండి, ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి కదా. ఒక 3 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని చిన్నగా వేస్తున్నాను అందులో. అందులోనే పచ్చి కరివేపాకు వేసుకుందాము. మనం ఈ పచ్చడిలోకి లాస్ట్లో ఇలా పోపు వేసుకుంటేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అలాగే పచ్చి ఉల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము పోపు అయితే వేసేద్దాము. ఇది చాలా బాగుంది.
అందులోనే మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే లాస్ట్లో వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. ఈ పచ్చి ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసేస్తే మనకు ఉల్లిపాయలు తీయగా వస్తుంది, చట్నీ అయితే స్వీట్ ఉంటుంది అనేసి నేను పచ్చివే వేశాను. చాలా బాగుంటుంది.
nuvvulu to beerakaya chatni చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కానీ ఉంది. అలాగే ఈ చట్నీ దోశలేకైనా రైస్లేకి ముద్దలేకి చాలా బాగుంటుంది. రాగి ముద్దలేకైతే చాలా బాగుంటుంది. అలాగే ఈ నువ్వుల బీరకాయ చట్నీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.